ప్రైజ్ లార్డ్ అండి మీ అందరికీ. దేవుని కృపను బట్టి మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను అండి. మేము బాగున్నామండి. అభినవ్ ఛానల్కి welcome అండి. అభినవ్ ఛానల్ని దీవించినందుకు వందనాలండి, ఎంకరేజ్ చేసినందుకు. ఇదిగోండి, ఈరోజు మనం చిన్న లెసన్ నేర్చుకుందాం, బైబిల్ లెసన్ అండి. నేను సండే స్కూల్ టీచర్గా పనిచేస్తానండి, కానీ ఇది నేను మామూలుగా చెప్తున్నానండి. ఇది మన ఆత్మీయత కూడా బాగా ఉపయోగపడిద్దండి. చూడండి, మన బైబిల్ గ్రంథంలో రూతు అనే ఒక స్త్రీ గురించి నేర్చుకుందాము. తను ఒక మోయాబురాలు, మోయాబు దేశంలో నివసించే ఒక స్త్రీ అనమాట. చూడండి, బైబిల్ గ్రంథంలో ఎలిమెలెక్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. న్యాయ న్యాయాధిపతులు పనిచేస్తున్న కాలంలో, అప్పుడు ఆ కాలంలో కరువు వచ్చినప్పుడు బెత్లెహేములో చాలా, ఎఫ్రాతాలో అనే ప్రాంతంలో చాలా కరువుగా ఉందన్నమాట. అప్పుడు ఎలిమెలెక్ అనే వ్యక్తి ఏం చేస్తాడు, తన భార్యతో తన బిడ్డలతో కలిసి మోయాబు దేశానికి ప్రయాణం వెళ్తాడు. అక్కడ బాగా వ్యాపారం చేసుకొని మనం జీవించవచ్చు అనుకున్న ఆలోచనతో అక్కడికి వెళ్తాడనమాట. బైబిల్లో అలాగుంది. అలాగే తన భార్య పేరు, ఆ ఎలిమెలెక్ అనే వ్యక్తి భార్య పేరు నయోమి. అతని ఇద్దరు కుమారుల పేరు తన ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వీళ్ళిద్దరితో కలిసి ఆ దేశానికి కాపురం ఉండడానికి, వ్యాపారం చేసుకోవడానికి వెళ్తారు. కానీ అక్కడ బాగానే ఉంటుంది, కొంతకాలం బాగానే సమృద్ధిగా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. తర్వాత తన బిడ్డలిద్దరికీ వివాహం చేస్తుందన్నమాట. కిల్యోనికి మహ్లోని ఇద్దరికి తను ఎల్మేలెక్ ఏం చేస్తాడు, వివాహం చేస్తాడనమాట, పెళ్లి చేస్తాడు. ఆ స్త్రీలు మోయాబు స్త్రీలు ఇచ్చి వివాహం చేస్తారు. వీరు నలుగురు వెళ్ళారు కదా, ఇద్దరు కోడలతో ఆరుగురు కలిసి చక్కగా అక్కడ బాగా పొలం చేసి పొలం పంటలు చేసుకుంటూ చక్కగా సంతోషంగా ఉంటారనమాట. కొంతకాలానికి చూడండి బైబిల్లో ఏమైందో చూద్దాము. బైబిల్ గ్రంథంలో దేవుడు ఈ స్త్రీ గురించి ఇంతగా రాశాడంటే ఎంత ధన్యత కదా. మనం కూడా ఈ స్త్రీల వల్ల ఒక మంచి కోడలుగా ఉండాలని. ఆ ఎలిమెలెకు భార్య పేరు ఇదిగో నయోమి. ఈ నయోమి తన భర్తతో కలిసి మోయాబు దేశంలో నివసించేది. ఇదిగో ఎలిమెలెకు కొంతకాలానికి తను జబ్బు చేసి చనిపోతాడు. తర్వాత తను ఇదిగో తన కుటుంబంతో కలిసి అక్కడికి వెళ్తాడు, కానీ చనిపోతాడు. తర్వాత ఇదిగో అక్కడ తన కుమారులిద్దరికీ వివాహం చేస్తారనమాట. వివాహం చేసిన తర్వాత ఇద్దరు కుమారులు కూడా తన కొంతకాలానికి జబ్బుతో చనిపోతారు. పాపం నయోమి తన కోడలతో నివసిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు కోడలు ఏం చేస్తారు, నయోమి తన భర్త ఇద్దరు బిడ్డలను కోల్పోయి ఒంటరిగా తన కోడలతో మిగిలిపోతుంది. ఇద్దరు కోడలతో మాట్లాడేది, వారిద్దరిని వెనక్కి వెళ్ళిపోండి, నేను నా దేశానికి వెళ్తున్నాను అని చెప్పిద్ది అనమాట. రూతు మాత్రం తన అత్తని హత్తుకొని తను వెంబడి వెళ్తుంది. నీ జనమే నా జనం అని అంటుంది. బెత్లెహేముకు బయలుదేరుతారు ఇద్దరు కలిసి. బెత్లెహేములో కొండసీమలో ఊరికి తన స్వజనులతో కలిసి సంతోషిస్తారనమాట. చూసి వారితో నివసిస్తుంది. అదిగో కోతకాల సమయానికి వారిద్దరు కలిసి బెత్లెహేము ఎఫ్రాతాకు వెళ్తారు. అక్కడ అత్తను అడిగి పొలంలో పైరు ఏరుకోవడానికి వెళ్తానని పర్మిషన్ అడిగింది అనమాట. వెళ్ళి పొలములో బోయాజ్ అనే నీతిమంతుడి పొలంలో పరిగె ఏరుకుంటూ ఉంటుంది అనమాట తన పని వారితో. అదిగో పొలంలో పరిగె ఏరుకొని ఉదయం మీద సాయంత్రం వరకు ఏరుకొని వచ్చి తన అత్తతో తన సంతోషాన్ని పంచుకుంటుంది అనమాట. ఆ బోయాజు దయవల్ల ఎంత సంపాదించానని. దేవుడు రూతును నయోమిని బెత్లెహేములో పోషించాడు, ఎంతగానో దీవించాడు ఇద్దరిని. తర్వాత దేవుడు తన నమ్మకాన్ని గౌరవించి రూతును దీవిస్తాడు. బోయాజుకిచ్చి, నీతిమంతుడైన బోయాజుకిచ్చి నిబంధన ప్రజగా ప్రజల్లో రూతును చేరుస్తాడు. బోయాజుకిచ్చి వివాహం చేస్తారనమాట రూతును. ఆ విధంగా వారిద్దరిని దేవుడు దీవించి ఒక కుమారుని, ఆ కుమారుని పేరు ఓబేద్ అని పేరు పెడతారు. నయోమి తనకి దాదిగా ఉంటుంది. ఇలాగా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దేవుని విడిచిపెట్టకుండా నమ్మకముగా ఆ దేశంలోనే నివసించాలి. ఆ స్వజనులతో కలిసి దేవుని ఆరాధించాలి. ఈ విధంగా దేవుని మహి
ఈ ఓబేదు దావీదు రాజైన తండ్రి యొక్క యెష్షయి యొక్క తండ్రి గారు. యెష్షయి తండ్రి గారికి ఈ రూతు ద్వారా దావీదు కుమారుడైన లోకరక్షకుడు జన్మిస్తాడన్న వాగ్దానం ఈ రూతుకి స్థిరపరిచాడు దేవుడు. ఎంతో ఘనవంతుడు దేవుడు.